Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి వాళ్ళ వీడియో అనుకుంటున్నారా? చాలా మంది మనల్ని యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటారు కదండి. వాళ్ళు అడిగే డౌట్స్ అనమాట. మేడం క్యాష్ ఆన్ డెలివరీ ఉందా? వాడి ఆపేశాక మళ్ళీ బరువు పెరుగుతామా? తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? అసలు ఇది ఎలా తీసుకోవాలి? అసలు మేము ఏ మీరేమి ఇస్తారు? పౌడర్స్ ఇస్తారా? ఇది అలా టీ తాగాక టిఫిన్ చేయాలా? టిఫిన్ చేశాక తాగాలా? బోలెడు డౌట్లు అండి కదా. కస్టమర్ కన్నా కొత్త కస్టమర్స్కి ఇవన్నీ ఉంటాయి. మా పాత కస్టమర్లు అయితే అందరూ బ్రహ్మాండంగా ఫాలో అవుతారు, మంచిగా తీసుకుంటున్నారు, అసలు హ్యాపీ. ఇప్పుడు దాకా నా దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి. నేను కూడా పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో. మీరు కూడా బరువు తగ్గాలంటే ముందు ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. నన్ను ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవ్వాలంటే Pavani Potla వి అని ఉంటుంది. నా అకౌంట్ ఫాలో అయినట్టయితే డైలీ నా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. మార్నింగ్ నేను ఫోర్ థర్టీకి లేచి నైట్ పదింటికి పడుకుంటారు. ఆలోపు చేసే పనులన్నీ నా స్టేటస్లో పెడతాను అనమాట, అంటే స్టోరీలో పెడతాను, మీరు చూడొచ్చు చక్కగా ఫాలో అయినట్టయితే. ఓకేనా? ఇవాళ వీడియో ఏంటి అంటే, మన దాంట్లో క్యాష్ ఆన్ డెలివరీ ఉందా? లేదు. కమ్మాన కంపెనీలో క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ఒకటి మీరు ఫోన్పే చేసి యూపీఐ ద్వారా కట్టొచ్చు, ఇంకోటి వచ్చేసి క్రెడిట్ కార్డ్ ద్వారా కూడా కట్టుకోవచ్చు. ఎలా మేడం అసలు ఈ ప్రోగ్రామ్ ఎలా తీసుకోవాలి అంటే, మీకంటూ ఒక ఐడి ఇస్తాం, ఫ్రీ కస్టమర్ ఐడి అంటారు దీన్ని. ఇది వస్తుందన్నమాట మీకు. మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ పేరుతోనే బిల్ ఇంటికి వస్తుంది, మీరే డబ్బులు మీ చేత్తోనే ఆ ఫోన్పేలో కట్టుకోవడం వల్ల లేకపోతే క్రెడిట్ కార్డులో కట్టుకోవడం వల్ల మీకు ఒక సెవెన్ వర్కింగ్ డేస్లో ఎన్ని రోజుల్లోపు వస్తుంది? ఇది కూడా డౌట్. ఎన్ని రోజుల్లోపు వస్తుంది అంటే సెవెన్ వర్కింగ్ డేస్ అని చెప్తారు. కానీ హైదరాబాద్ అయినా విజయవాడ అయినా బెంగళూరు అయినా వన్ ఆర్ టూ డేస్లో వెళ్ళిపోతుంది, అసలు డౌట్ లేదు. కానీ నేను సేఫ్ సైడ్గా ఫోర్ డేస్ అని అలా చెప్తూ ఉంటాను. ఆల్మోస్ట్ మిర్యాలగూడ అయినా ఆల్మోస్ట్ కర్ణాటక అయినా అన్ని చోట్ల నుంచి నాకు కస్టమర్స్ ఉన్నారండి. ఏపీ తెలంగాణ అన్ని చోట్ల నుంచి ఉన్నారు. ఆల్మోస్ట్ త్రీ డేస్లో వెళ్ళిపోతుంది, ఒక్కొక్క రోజుకైతే రెండు రోజులు వెళ్ళిపోతుంది, ఒక్కొక్క రోజుకి తెల్లారే వెళ్ళిపోతుంది. కానీ కంపెనీ రూల్స్ ఏంటంటే సెవెన్ వర్కింగ్ డేస్ చెప్తారు. మనం ఈ సెవెన్ వర్కింగ్ డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. రా రాకపోతే లేట్ అయినట్లయితే కొంచెం దగ్గర ఏరియాస్ సిటీస్ అయితే వెంటనే వెళ్ళిపోతుంది. ఒక డౌట్ క్లారిటీ అయింది, ఎన్ని రోజులకి వస్తుంది, డబ్బులు ఎలా కట్టాలి, ఆ ప్రోడక్ట్ ఎలా మీ దగ్గరకు వస్తుంది అనేది. మరి వచ్చాక నేను గైడ్ చేస్తాను మీకు. ప్రోగ్రామ్ ఇంటికి వచ్చాక ప్రోగ్రామ్ ఎలా తాగాలి, ఉదయం ఎలా తాగాలి, మధ్యాహ్నం ఏం తినాలి, సాయంత్రం ఏం తినాలి, మీరు కాల్ చేస్తారు, నేను చెప్తాను. మీరు పిక్స్ పెడతారు, నేను వాటిని సరి చేస్తాను. సేమ్ టైం మనకి వెయిట్ లాస్ మ్యారథాన్ ఛాలెంజ్ ఉంది, అందులో మిమ్మల్ని జాయిన్ చేస్తాను. నేనే పర్సనల్గా మాట్లాడతాను. ఇది పాయింట్ నోటెడ్. నేను చెప్తే అది మీరు ఎందుకు వెయిట్ లాస్ అవ్వరు చెప్పండి. ఇప్పుడు దాకా మన దగ్గర వెయిట్ లాస్ అయిన వాళ్ళందరూ నేను చెప్తే అయిన వాళ్ళే కదా. డైట్ ప్లాన్ కానీ ఫుడ్ కానీ మీ ఇంట్లో పరిస్థితిని బట్టి మీకు చెప్తాను అనమాట. క్లారిటీయా? అన్నిటికన్నా పెద్ద డౌట్ ఏంటంటే ఎన్ని రోజులు వాడాలి? మీరు ఎన్ని కేజీలు తగ్గాలనుకుంటున్నారు? నెలకి నాలుగు కేజీలు తగ్గుతున్నారా, మూడు కేజీలు తగ్గుతున్నారా, ఐదు కేజీలు తగ్గుతున్నారా? మీరు ఇరవై కేజీలు తగ్గాలా, నాలుగు నెలలు వాడండి. పదిహేను కేజీలు తగ్గాలా, మూడు నెలలు వాడండి. ఫస్ట్ అయితే నైంటీ డేస్ కంపల్సరీ వాడాలి. మీకు ఏదైనా ప్రాబ్లం ఇబ్బంది ఉంది అంటే తొంభై రోజులు వాడి తీరాలి. ఇది క్లారిటీయా?
మీరు నెలకి ఎన్ని కేజీలు తగ్గుతున్నారు, మీరు ఎన్ని కేజీలు తగ్గాలనుకుంటున్నారు. ఇరవై నేను అందుకే కస్టమర్ ఫోన్ చేసినప్పుడు అడుగుతా, మీరు ఎన్ని కేజీలు తగ్గాలనుకుంటున్నారండి అని చెప్పేసి. కొంతమంది ఇరవై చెప్తారు, పదిహేను చెప్తారు, పది చెప్తారు. దాన్ని బట్టి వాళ్ళు ఎన్ని నెలలు వాడాలో వాళ్ళే ఒక క్లారిటీ వస్తుంది. నెలకు మూడు కేజీలు తగ్గారనుకోండి, పది కేజీలు తగ్గడానికి మూడు నెలలు పడుతుంది. మంచిగా ప్రోగ్రామ్ చేశారనుకోండి, ఐదు కేజీలు ఐదు కేజీలు తగ్గుతారు నెలకు, అప్పుడు రెండు నెలలు సరిపోతుంది. ఇలా ఉంటుందన్నమాట ప్లానింగ్. అది కూడా మేము ప్లాన్ చేసి చెప్తాం, ఇబ్బంది ఏమీ లేదు. అన్నిటికన్నా పెద్ద డౌట్, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? ఎక్కడి నుంచి వస్తాయి సైడ్ ఎఫెక్ట్స్? వస్తే ఫస్ట్ నాకే రావాలి, ఎందుకంటే నేను నాలుగేళ్ల నుంచి హెర్బల్ లైఫే చేస్తున్నాను, హెర్బల్ లైఫే తాగుతున్నాను, థౌజండ్ ప్లస్ పీపుల్కి ఇచ్చున్నాను, ఎవరికి ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది లేదు. సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికి వస్తాయి? ఆన్లైన్లో కొనుక్కొని వాడెత్తున్నాడు, వీడెత్తున్నాడు, పక్కింటి అమ్మెత్తుంది అని తీసుకొని వాళ్ళకి ఏమీ తెలియదు, వీళ్ళకి ఏమీ తెలియదు. దొందు దొందు రాసుకుంటే ఏమైద్ది? బూడిద రాలిద్ది, అది జరిగిద్ది. దానికి ఒక నిదర్శనం చెప్తానండి. ఇవాళ నాకు ఒక కస్టమర్ కాల్ చేశారు. కాల్ చేసి ఫార్ములా వన్ రెండు స్పూన్లు వేసుకుంటున్నారంట, ప్రోటీన్ ఒక్క స్పూన్ వేసుకొని వాటర్ వేసుకొని తాగుతున్నారంట, నడుము నొప్పి వచ్చిందంట. ఎందుకు మేడం హెర్బల్ లైఫ్ తాగిన నడుము నొప్పి వచ్చిందంటారంటే, రెండు మూడు స్పూన్లు వేసుకోవాలండి ఫార్ములా వన్. ప్రోటీన్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకోవాలి, షేక్ మేట్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా చెప్తే మీకు అర్థం కాదులే కానండి, అసలు నీట్గా చూపిస్తాను చూడండి షేక్ ఎలా వేసుకోవాలో. ఎలా పడితే అలా షేక్ తాగినా చాలా ఇబ్బందులు ఉంటాయండి. ముందైతే షేక్ ఐటమ్ నేర్చుకోండి అందరూ ఫస్ట్. ఫార్ములా వన్ వచ్చేసి మూడు స్పూన్లు అండి. ముందు మంచిగా కూలింగ్ వాటర్ ఒక two fifty M L cooling water, పావు లీటర్ కూలింగ్ వాటర్ తీసుకొని అందులో త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేసుకోండి. డెబ్బై కేజీల పైన వంద కేజీల లోపు ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనమాట. మళ్ళీ వంద కేజీల పైన ఉన్న వాళ్ళకి పొద్దున ఒక వీడియో పెట్టి అది చూడండి. ఒక three spoons formula one, two spoons protein, two spoons shake mate వేసుకొని నీట్గా చిక్కగా షేక్ చేసుకొని తాగితే ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. సేమ్ టైం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటారండి. మీ వెయిట్ని బట్టి ప్రోటీను షేక్ మేట్ అనేది మ్యా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫార్ములా వన్ వచ్చేసి త్రీ స్పూన్సే మనకి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి హండ్రెడ్ కేజీస్ లోపు ఉన్న వాళ్ళకి అందరికీ త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ అనమాట. మీకు ఇక్కడ డబ్బాలు కూడా నేను డివైడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫార్ములా వన్ ఫస్ట్ వేసాను, సెకండ్ ప్రోటీన్ వేసాను, మూడోసారి షేక్ మేట్ వేసాను అనమాట. ఇది ఎవరికి డెబ్బై కేజీలు పైన ఉన్న వాళ్ళు వేసుకోవాల్సిన షేక్ విధానం అనమాట. ఇవాళ వీడియో కోసం నేను వేసాను అనమాట. ఫార్ములా వన్ మూడు స్పూన్లు, ప్రోటీన్ రెండు స్పూన్లు, షేక్ మేట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని షేక్ చేసుకోండి. అమేజింగ్ అంటే అమేజింగ్ టేస్ట్తో ఉంటుంది. ఇలా తాగితే ఎందుకు వస్తాయండి ఏ పెయిన్స్ అయినా? చాలా హెల్తీగా ఉంటారు, చాలా సేఫ్గా వెయిట్ లాస్ అవుతారు తెలుసా. ఎంత బాగుంటుందో తెలుసా ఇది అసలు. మీరు కూడా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మంచి డిస్కౌంట్లు ఎలా వాడాలో తెలియట్లేదు, మంచి డిస్కౌంట్ లెవెల్స్లో వాడాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్లో నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మంచి డిస్కౌంట్లో ప్రోడక్ట్ ఎలా వస్తుంది, ఫ్రీ కస్టమర్ ఐడి ఎలా దొరుకుతుంది, జెన్యూన్గా మీరు ఎలా కంపెనీ నుంచి తీసుకోవచ్చు మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు.